ఎప్పుడైనా సరే ఏదైనా అకస్మాత్తుగా చూడకూడని చూసామనుకోండి ఎలా ఇప్పటికిప్పుడు స్నానం చేయడానికి అవకాశం లేదు ఎలాగ మరి చాలా దోషభూయిష్టమైన విషయం చూశానే ఈ పాపం పోవాలంటే అనుకున్నాను అనుకోండి వెంటనే ఏంటంటే గరికిని ముట్టుకుంటే చాలు పోతుంది తీవ్రమైనటువంటి పీడకలు వచ్చిందనుకోండి అనుకోండి ఆ పీడకల పరిహారం అవ్వాలనుకోండి ఏ అభిషేకమో చేయించుకోవాలి శక్తి లేదనుకోండి మీరు అన్ని పూజలు చేయించుకున్నట్టే స్నానం చేసే ఓసారి గరికని ముట్టుకుంటే చాలు స్నానం చేయకపోయినా చెప్పులు ఇప్పి ఓసారి ముట్టుకుంటే చాలు అందుకే శతాంకుర నువ్వు అనేకమైన వేర్లతో ముందుకెడుతుంటావు అటువంటి అంకురా నిన్ను ముట్టుకుంటున్నాను దీనివల్ల ఏమవుతోంది సర్వగం హరతు మే పాపం నా పాపములన్నీ పోతున్నాయి దుస్వప్ననాశిని దుస్వప్నములు పీడకల యొక్క ఫలితము పోతోంది అటువంటి గరిక విఘ్నేశ్వరుడి పాదముల మీద వేసి తీసి కళ్ళకద్దుకుని తల మీద పెట్టుకున్నారనుకోండి విఘ్నములనన్నింటినీ కూడా తీసేస్తారు